సర్వేశ్వరునికి స్తోత్రములు.
సర్వేశ్వరునికి స్తోత్రములు.
దేవుని ఆశీర్వాదం.
ఆమేన్. ఫాదర్ గారు, నిన్నటి భాగంలో మనం ఎన్నో విషయాలు తెలుసుకున్నాము. ఈనాటి భాగంలో మనం ఏ విషయాలు తెలుసుకోబోతున్నామో మాకు కొంచెం వివరించగలరా?
ఆ క్రీస్తు జననము, క్రీస్తు అంటే క్రిస్మస్.
జననము ఎస్.
ఫాదర్ గారు, మనం ఒక చిన్న ప్రార్థన చేసుకుందామా?
పితా పుత్ర పవిత్రాత్మ నామమున సర్వశక్తి గల సర్వేశ్వర, క్రిస్మస్ సందర్భంగా మీరు ఆ కొరకు ఎదురు చూసేటటువంటి ఈ దీనులందరికీ కూడా ఆనందం, సంతోషం, సమాధానం, కుటుంబాల్లో కలతలు తీరి మీ యొక్క రక్షణ భాగ్యం మా అందరికి లభించినట్లుగా దీవించండి. పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్.
ఫాదర్ గారు, క్రిస్మస్ అంటే ఏంటి?
అదే క్రిస్మస్ అంటే క్రైస్ట్ మ్యాస్.
క్రైస్మస్ అంటే క్రిస్టియన్స్, మ్యాస్ అంటే ఏంటి మరి?
క్రిస్మస్
మ్యాస్ అంటే హోలీ మ్యాస్, పవిత్రమైన పూజావళి.
Holy mass. Okay,
మనం రోజు జరుపుకునే పవిత్రమైన పూజావళి క్రిస్మస్ రోజున ప్రత్యేక విధంగా జరపడం అన్నమాట. క్రైస్ట్ మ్యాస్ అనే దాన్ని Christmas అనే విధంగా రూపొందింది.
Christ mass,
అయితే ఈ క్రిస్మస్ అనేటటువంటిది అనేక సాంప్రదాయాలతో కూడినటువంటి ఒక గొప్ప పండుగ ప్రపంచమంతా జరుపుకుంటారు. అందువలన దానిని క్రిస్మస్ అనేటటువంటి పదం వాడుతున్నాం. తర్వాత
ఫాదర్ గారు, నెటివిటీ అంటే ఏంటి? మాకు నెటివిటీ గురించి తెలపగలరా?
నటివిటీ అంటే ఇంగ్లీష్ పదం. ఆంగ్లంలో నటివిటీ అంటే బర్త్ ఆఫ్ క్రైస్ట్, అంటే క్రీస్తు జననము అనే అర్థం.
birth of Christ.
ఆ క్రీస్తు జననం సందర్భంగా గురువులు సాధారణంగా రోజుకు ఒక్క పూజ చేస్తారు. ఆ నటివిటీ అనేటటువంటి క్రీస్తు జన్మదినం పండుగ సందర్భంగా మూడు పూజలు చేస్తారు. గురువులు ఆ ఒక్కరోజే మూడు పూజలు చేస్తారు. అటువంటి సందర్భం. మరి ఈ నటివిటీ అనేటటువంటిది ఒక సినిమా కూడా ఉంది. అంటే క్రీస్తు జననం ఎలా జరిగింది అనేటటువంటి దాన్ని ఒక మంచి సినిమా కూడా కథోలికులకి ఆ క్రైస్తవులకి చాలా విషయాలు తెలిసేటట్టుగా తీశారు. అది
నేను ఎక్కడో విన్నాను, క్రీప్ అంటే ఏంటి?
ఆ క్రిబ్ అంటే ఆ పశువుల పాకలో మేనేజర్ అని కూడా అంటారు. యేసు ప్రభు జన్మానికి బెత్లెహేములో, యూదయా దేశమునందలి జెరూసలేంకు పదిహేను కిలోమీటర్ల దూరంలో దావీదు పట్టణమైన బెత్లెహేములో క్రీస్తు జన్మిస్తాడని చెప్పారు. అయితే ఆయన పశువుల పాకలో జన్మించాల్సి వచ్చింది. ఆ పశువుల పాకలో ఉండేటటువంటి సీనరీని మనం ప్రతి క్రిస్మస్ అందరూ ఇళ్లల్లో కానీ గుళ్ళల్లో కానీ ఆ క్రిబ్ అనేటటువంటి దాన్ని తయారు చేస్తారు. అక్కడ పశువులు, పశువుల మధ్య మరియమ్మ గారు, జోసెఫ్ గారు, గాడిదలు, మరి ఆవులు, గుర్రాలు, ఒంటెలు, ఇలాంటి రకరకాలైనటువంటి జంతువుల మధ్య ఆయన జన్మించాడు. అంటే మానవుల మధ్య దేవుడు మానవుడై తన మనుషుల దగ్గరికే వచ్చాడు కానీ తన మనుషుల దగ్గర తావులేదు. ఆయనకు తృణీకరింపబడి చివరికి పశువుల పాకలోనే స్థలం దొరికింది, అక్కడే జన్మించాడు. అంటే ఆయన దీనాతి దీనంగా జన్మించడం, ఎంత సృష్టికర్త అయినప్పటికీ మానవులకు చూపించడానికి ఒక క్రిబ్బు అనేటటువంటిది ఆ సాంప్రదాయంగా అందరూ ఆ జన్మాన్ని ఖచ్చితంగా కొనియాడటం, ఆ ఒక పండుగలా వేడుకలా కొనియాడటం. అంటే ఇప్పుడు పశువుల పాకలో మనకంత మంచిగా ఏం ఉండదు. అయితే ఆ ముగ్గురు రాజులు తెచ్చిన పరిమళ ద్రవ్యాలు అదంతా మంచి సువాసనతో ఉంటది. అటువంటి క్రిబ్ అనేటటువంటి దానిని సాంప్రదాయబద్ధంగా చేసుకోవడం, ప్రపంచమంతా ఇల్యూమినేషన్ డెకరేట్ చేసి ఒక స్టార్ పెట్టి దాని మీద ఈ క్రిబ్ అనేటటువంటి దానిని ఇరవై నాలుగో తారీఖున పెట్టి అర్ధరాత్రి పూజతో మొదలయ్యి ఆరో తారీఖున ముగ్గురు రాజుల పండుగ రావడంతో ఆ క్రిబ్ యొక్క పని పూర్తవుతుంది, తీసివేస్తారు. క్రిబ్ అనేటటువంటిది డిసెంబర్ ఇరవై నాలుగో తారీఖున మొదలుపెట్టి ఈ జనవరి ఆరో తేదీన ముగ్గురు రాజులు రావడం, దర్శించుకోవడంతో ఆ క్రిబ్ యొక్క ఆవశ్యకత ముగుస్తుంది, అది మరుగవుతుంది, తీసివేయబడుతుంది. అలా దాన్ని కొనియాడతారు.
క్రిస్మస్ డిసెంబర్ ఇరవై ఐదునే ఎందుకని జరుపుకుంటారు? వేరే నెలలలో ఎందుకని జరుపుకోరు? మాకు కొంచెం తెలపగలరా?
మంచి ప్రశ్న. ఎందుకంటే ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయి. ఒకటేమో మార్చి ఇరవై ఐదున గాబ్రియేల్ సన్మనస్కుడు మరియమ్మ గారికి మంగళవార్త చెప్పడం అనేటటువంటిది డిసెంబర్ ఇరవై ఐదుకి తొమ్మిది నెలలు పూర్తవుతుంది. ఇంకొక ఇంకొక అర్థం కూడా ఉన్నది డిసెంబర్ ఇరవై ఐదున. ఎందుకంటే ఇప్పుడు కథ రోమన్ కథోలిక గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారము సోలార్ సిస్టమ్ మీద ఆధారపడి ఈ క్యాలెండర్ జరుపుతుంది. క్యాలెండర్ లెక్కలో క్యాలెండర్ తయారు చేయడం జరుగుతుంది. అందువలన ఒక కారణము క్రిస్మస్ ఇరవై డిసెంబర్ ఇరవై ఐదు జరుపుకుంటారు. ఇది రెండవ కారణం. ఇక మూడవ కారణం ఏంటంటే రోమన్లు కానీ జూదులు కానీ ఈజిప్ట్లో ఉన్నటువంటి వాళ్ళు కానీ God sun Ra, sun S U N sun.
Godson.
ఇప్పుడు భారతదేశంలో సూర్య నమస్కారాలు చేస్తారు కదా, అట్లానే అక్కడ కూడా ఇది ఒక పురాతనమైన సాంప్రదాయం.
అవును.
సూర్య అనేటటువంటిది నమస్కారం లాంటిదే గాడ్ సన్ రా. ఇప్పుడు సన్ అనేటటువంటి దాన్ని దేవుడుగా పూజిస్తారు.
గాడ్
సన్ని.
ఈజిప్ట్లో చేస్తారు. వీళ్ళు నాలుగు వందల యాభై సంవత్సరాలు యూదులు ఈజిప్ట్లో ఉండారు, ఆ ప్రభావం ఉంది. అలాగే తర్వాత వీళ్ళు జెరూసలేం వచ్చినాక రోమన్లు పరిపాలిస్తున్నారు. రోమన్లు కూడా గాడ్ గాడ్ సన్ అనేటటువంటి దాన్ని ఆ ఆచారాలను బట్టి యూదులకి మరి రోమన్లకి గ్రీక్ మరి ఈజిప్ట్కి వీళ్ళందరికీ ఒక ముఖ్యమైనటువంటిది ఆ సూర్య అనేటటువంటిది ముఖ్యం. అందువలన మనకు కూడా డిసెంబర్ ఇరవై ఐదే ఖచ్చితంగా ఆ ఈ కారణాలను బట్టి డిసెంబర్ ఇరవై ఐదు జరుపుకుంటాం అన్నమాట.
ఫాదర్ గారు, నేను మీరు ఇందాక చెప్పిన క్వశ్చన్లో నాకు కొంచెం చిన్న అనుమానం ఉంది. ఏమిటంటే క్రిస్మస్కి సోలార్ సిస్టమ్కి ఏమిటి సంబంధం?
ఇప్పుడు క్రిస్మస్ అనేటటువంటిది రోమన్ క్యాథలిక్ క్యాలెండర్ ప్రకారం సోలార్ సిస్టమ్ మీద ఆ క్యాలెండర్ ప్రకారం జరుపుతాం. అదే ఈస్టర్ పండుగ అయితే లూనార్ సిస్టమ్ మీద ఆధారపడుతుంది.
లూనార్ సిస్టమ్
లూనార్ అంటే చంద్రుడు, చంద్రుడి మీద బేస్ చేసినటువంటి క్యాలెండరు. ఆ లెక్కలో ఆ ఈస్టర్ మాత్రం తేదీలు మారుతూ ఉంటుంది.
అవును.
సూర్యుడి మీద బేస్ అయినటువంటిది క్రిస్మస్ మాత్రం మారదు డిసెంబర్ ఇరవై ఐదు. ఎందుకంటే ఈజిప్ట్లో ఉన్నటువంటి ఈజిప్షియన్స్, యూదులు మరియు రోమన్లు వాళ్ళ యొక్క ఆచార సాంప్రదాయాలు ఒక సూర్యుడి మీద ఆధారపడి ఉన్నాయి కాబట్టి ఆ లెక్క ప్రకారమే గ్రెగోరియన్ క్యాలెండర్ తయారైంది. అందువలన డిసెంబర్ ఇరవై ఐదు మారదు, ఈస్టర్ మాత్రం మారుతూ ఉంటుంది తారీఖులు అదనమాట.
ఫాదర్ గారు, క్రిస్మస్ లో దాగి ఉన్న అర్థం ఏంటి? దాని గుర్తులు వివరాలు తెలపగలరా?
ఆ క్రిస్మస్ అనేటటువంటిది పలు పలు విధాలైనటువంటి గుర్తులు ఉన్నాయి. ఇప్పుడు క్రొవ్వొత్తులు వాడుతున్నారు. క్రిస్మస్ రీతిలో ఐదు కొవ్వొత్తులు ఉంటాయి, రంగురంగుల కొవ్వొత్తులు. కొవ్వొత్తులు అనేటటువంటిది ఆయన క్రీస్తే వెలుగు, ఆయన మరణం పొంది ఉత్థానం అయ్యాడు, ఆ ఆయనే లోకానికి వెలుగు అనేటటువంటిది కొవ్వొత్తుల యొక్క గుర్తు.
మరి సిలువ గుర్తు ఏమిటి?
శిలువ గుర్తు అనేటటువంటిది ఆయన మనలను రక్షించడం కోసం మరణించాడు. ఆయన ప్రేమతో త్యాగంతో మనకు ఒక కానుక ఇవ్వడానికి ఆయన శిలువ మీద మరణించి మనలను దేవునితో సమైక్యపరిచాడు. ఇక ఈ
ఎరుపు.
క్రిస్మస్ క్రిస్మస్ సందర్భం ఒకటి ఎరుపు అంటే క్రిస్మస్ రీతిలో గ్రీను ఎరుపు ఉంటుంది. గ్రీన్ అంటే ఒక క్రిస్మస్ ట్రీ కానీ, ఈ గ్రీన్ క్రిస్మస్ రీతి కానీ, ఆకుపచ్చగా ఉండటం అంటే దేవదారు వలె ఏటి ఒడ్డున నాటబడిన దేవదారు వృక్షం ఎలా ఏపుగా పెరుగుతుందో దేవుని సన్నిధానంలో ఉన్నటువంటి వాళ్ళందరూ అలా పెరుగుతారు అనేటటువంటి గుర్తుగా గ్రీన్ అన్నమాట. రెడ్ అనేటటువంటిది ఆయన మన కోసం రక్తం చిందించి ప్రాణాలు సమర్పించాడు శిలువ మీద అనేది రెడ్ అనేది గుర్తుంటది. ఇట్లా చాలా గుర్తులు ఉన్నాయి, అనేక రకాలైనటువంటి అర్థాలు గుర్తులు ఉన్నాయి. ఇప్పుడు చాలామంది క్రిస్మస్ను ఒక సెలవు దినంగా పాటిస్తారు. ఎందుకు సెలవు దినంగా పాటిస్తారంటే, యేసు ప్రభు వచ్చాడు అంటే అది ఒక పండగలాగా అందరూ అమెరికా, కెనడా ఎక్కడెక్కడున్నా వాళ్ళ సొంత ఇళ్ళకి వెళ్ళి ఒక కుటుంబ పండగలాగా చేసుకుంటారు. అందువలన అంటే దేవుడు మనల్ని దేవుడితో ఐక్యం చేశాడు. దేవునితో పాపం వల్ల విరోధులమయ్యాము. ఈ పాపం పరిహరింపబడి దేవునితో ఐక్యపరచబడటం క్రిస్మస్. అందువలన ఇది ఒక సంతోషంతో ఆనందంతో ఒక పండుగలాగా కొనియాడతారు. పెద్ద పండుగ, ప్రపంచం అంతా కొనియాడేది, కుటుంబ పరంగా కొనియాడే పండుగ క్రిస్మస్. అలా ఈ క్రిస్మస్ అనేటటువంటి దానికి కుటుంబ పండగగా కొనియాడతారు. ఎందుకంటే దేవుడు మనలను స్నేహితులుగా, మనలను తన కుటుంబంలో సభ్యులుగా, వసుదైక కుటుంబంగా ప్రపంచమంతా అలా కొనియాడతారనమాట. అది అర్థం.
ఫాదర్ గారు, ప్రపంచమంతా క్రిస్మస్ నాటి రోజే ఎందుకు సెలవులు తీసుకుంటారు? దానికి కొంతమంది అయితే ఐదు రోజుల క్రితమే ముందుగానే బుక్ చేసుకొని మా వాళ్ళు వెళ్ళిపోయి క్రిస్మస్ సామాగ్రి మొత్తం తెచ్చుకొని పూజకి సిద్ధమవుతారు.
దేవుడు సర్వమానవాళిని రక్షించడానికి జన్మించాడు కాబట్టి ఇది ప్రపంచ పండగ. ఒక క్రైస్తవులనే కాదు, ఇప్పుడు ప్రపంచమంతా ఈ పండుగను కొనియాడతారు. ఎందుకు? వాళ్ళను దేవుడు రక్షిస్తున్నాడు అనేటటువంటిది. కా పాపాలు పరిహారం అవటం, పవిత్రపరపోవటం, ఏ సమస్యలు లేకుండా వాళ్ళందరినీ కాపాడుతున్నాడు, ఇంకా రక్షకుడు వచ్చాడు, ఇమ్మానుయేలు మనతో, దేవుడు మనతో ఉన్నాడు అనే అర్థంతో ఒక కుటుంబం, ప్రపంచం అంతా ఒక కుటుంబం. ఇక ప్రతి కుటుంబం కూడా ఇది ఒక ఆనంద సమయం. తింటా తాగుతా అందరూ మంచి వస్త్రాలు వేసుకొని ఇల్యూమినేషన్ తోటి మహా గొప్ప పండుగలా చేసుకుంటారు. ఎందుకంటే పడుబాటు చెందిన మానవుణ్ణి తిరుగ దేవునితో ఐక్యం చేయబడటం ఒక గొప్ప విషయం. అది పరలోకానికి వారసత్వం మనము పొందుతున్నాం. అందువలన వాళ్ళు ఈ పండుగను ఘనంగా ఒక సెలవులతో కూడినటువంటి, ప్రపంచం అంతా సెలవులే, క్రిస్మస్ సెలవులు, క్రిస్మస్ పండుగ అనేటటువంటిది ఆ విధంగా ప్రపంచం అంతా ప్రాచుర్యమైంది.
గారు, క్రిస్మస్ రీతిలో బెల్స్ ఎందుకని కడతారు?
క్రీస్తు జన్మించాడు అనేది శుభవార్త. ఆ శుభవార్తే పెద్ద గంటగా గంట కొట్టి అందరికీ వినిపించడానికి ఈ క్రిస్మస్ బెల్స్ తోటి ఆ అక్కడ డెకరేషన్లో క్రిబ్ ముందు గంటలు ఉంటాయి. ఆ గంటలు ఏంటంటే ఒక ఆనందం, ఒక సంతోషం, అందరికీ తెలియాలి క్రీస్తే శుభవార్త అనేది అర్థం అన్నమాట గంటలు అనేటటువంటిది.
ఫాదర్ గారు, శాంతా క్లాస్ గుర్తులు ఏంటి?
ఆ శాంతా క్లాజ్ అనేది ఎరుపు తెలుపు ఆ టూక్ అనేటటువంటి ఒక టోపీ లాంటిది పెడతాడు, డ్రెస్ వేస్తాడు, గడ్డం తెల్ల గడ్డంతో ఒక ముసలాయన అయినట్టుగా వస్తాడు అని. అయితే సెయింట్ నికోలస్ అనే బిషప్ ప్రజల యొక్క బాగోగులు గుర్తించి ఆయన వారికి కానుకలు ఇవ్వడానికి, ఈనాటి ప్రజలందరికీ కానుకలు ఇవ్వడానికి శాంతా క్లాస్, సెయింట్ నికోలస్ అనేది పలగ్గా పలగ్గా శాంతా క్లాస్గా మారింది. ఆ శాంతా క్లాస్ అంటే బఫూన్ అని కాదు అర్థం, ఆయన బహుమతులు తీసుకొని వస్తాడు. శాంతా క్లాస్ అంటే పిల్లలందరూ కూడా మంచి వాళ్ళుగా ఉన్న వాళ్ళకి బహుమతులు ఇస్తారు అని అర్థం.
ఫాదర్ గారు, క్రిస్మస్ క్యారల్స్, క్రిస్మస్ కార్డ్స్ అనే ఆట ఎందుకు ఆడతారు?
ఆ క్రిస్మస్ క్యారల్స్ అంటే ఇంటింటికి వెళ్ళి క్రీస్తు జన్మిస్తున్నాడు అనే ఉద్దేశంతో పాటలు పాడతారు. మనము దసరా పండుగప్పుడు అయ్యవారికి చాలు ఐదు వరహాలు, పిల్లవాళ్ళకి చాలు పప్పు బెల్లాలు. అలాగే ఈ క్రిస్మస్ క్యారల్స్ అనేటటువంటిది O Emmanuel, joy to the world అలాంటి పాటలు పాడతారు. ఇది కూడా క్రిస్మస్ క్యారల్స్లో భాగం. ఆ క్రీస్తు జన్మించాడనేటటువంటి ఉద్దేశంతో చక్కగా ఆనందంగా పాటలు పాడుతూ ఉంటారు ఇంటింటికి వెళ్ళి. అయితే ఇప్పుడు కరోనా సందర్భంలో అది లేదు, ఓన్లీ ఆన్లైన్లో ఆ క్యారల్స్ పాడుకోవటమే. తర్వాత క్రిస్మస్
క్రిస్మస్ కి ఈస్టర్ కి సంబంధం ఉందా?
ఉందా అంటే ఉంది, లేదా అంటే లేదు. ఎలాగంటే రెండు అర్థాలతో ఉన్నాయి. క్రిస్మస్ అనేటటువంటిది మనకు పలానా డిసెంబర్ ఇరవై ఐదో తారీఖు ఇరవై ఇరవై సంవత్సరంలో క్రిస్మస్ అనేది మనకి ఒక్కరోజే. మరలా ఈస్టర్ అనేటటువంటిది ఏప్రిల్లో వస్తుంది అనుకోండి, అది ఇంకొక రోజు. అదే దేవుడికైతే క్రిస్మస్ ఈస్టర్ ఒకేసారి జరుగుతాయి. అందువల్ల దేవుడికి ఇట్లాంటి గడియలు ఫలానా రోజు ఫలానా అని ఉండదు. ఎందుకంటే ఆయన పుట్టినటువంటి బాలయేసే శిలువ మీద మరణించి ఉత్థానమయ్యి ఆ కాలాలు యుగాలు ఆయన ఆధీనంలో తెచ్చుకున్నాడు. కాబట్టి ఆయన లెక్క ప్రకారము ఆయనకు మాత్రము క్రిస్మస్ అయినా ఈస్టర్ అయినా రెండు ఒకటే. ఎందుకంటే ఆయన దాన్ని సృష్టి చేసిన వ్యక్తి కాబట్టి ఈ కాలము ఆ కాలం అనే పరిమితాలు వారికి లేవు. మనకి పరిమితం ఉంది. ఈ రోజున డిసెంబర్ ఇరవై ఐదు క్రిస్మస్, ఏప్రిల్లో మనము ఈస్టర్ అని. మానవులకైతే మాత్రం గడియ గడియ లెక్కే. మనకు మొదలు చివర, దేవుడికి మొదలు చివర లేదు. ఆల్ఫా అండ్ ఒమేగా, ఆదియు అంతము నేనే అన్నాడు ప్రభు. అందువలన ఆయన లెక్క ప్రకారము ఈ క్రిస్మస్ ఈస్టర్ అంతా ఒకే దేవుడు. క్రిస్మస్ రోజున వచ్చేది ఒకే దేవుడు, ఈస్టర్ పండుగ రోజున వచ్చేది ఒకే దేవుడు. అది దేవుడికి ఒకటే. కానీ మనకు మానవులుగా ఓహో ఈరోజు క్రిస్మస్ ఇరవై ఐదు, డిసెంబర్ ఇరవై ఐదు, ఓహో ఈస్టర్ అని మనకు తేడాలు ఉన్నాయన్నమాట. అది అర్థం.
ఫాదర్ గారు, బాలయేసు ఈజిప్ట్కు ఎందుకని వెళ్ళారు? అక్కడ ఏమైంది?
మీరు చాలా జాగ్రత్తగా వినాలి. మీరంతా బాలలు కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా వినాలి. అక్కడ ఒక అద్భుతం కూడా జరిగింది. ఇప్పుడు బాలయేసు జన్మించిన తర్వాత హేరోదు రాజుకి ముగ్గురు రాజుల ద్వారా ఈ విషయం తెలిసింది. ఏమని? ఇక్కడ ఒక రాజు జన్మించాడు అంటే ఓహో నా సింహాసనం నా కిరీటం పోద్ది, ఇంకా లాభం లేదని భయపడతాడు. ఓహో రాజు వచ్చేసాడంటే నేను పోతానని భయపడి ఆయన ఏం చేశాడు? ఈ దేశంలో ఉన్నటువంటి రెండు సంవత్సరాల ప్రాయం గల బిడ్డలందరినీ చంపమని చెప్పి ఆదేశిస్తాడు. అయితే దేవదూత కలలో కనిపించి మరియమ్మ గారిని జోసెఫ్ గారిని హెచ్చరించి, మీరు ఈజిప్ట్కి వెళ్ళిపోయి పారిపోయి అక్కడ ఉండండి, ఈ రాజు చనిపోయిన తర్వాత అప్పుడు నేను మిమ్మల్ని పిలుస్తాను అని చెప్పారు. అలాగే వాళ్ళు ఈజిప్ట్ వెళ్ళారు. అయితే ఈజిప్ట్ వెళ్ళే రోజున వాళ్ళకి ఒక గొప్ప అద్భుతం జరిగింది. ఏమైంది? మరియమ్మ గారిని ఈ జోసెఫ్ గారు ఒక గాడిద మీద కూర్చోబెట్టుకొని తీసుకొని వెళ్తుంటే వాళ్ళు అక్కడ పొలం దున్నుతా ఉన్నారు, పంటలు వేస్తున్నారు, పొలం దున్నుతున్నారు, దున్ దున్నే ఆ దున్ని విత్తనాలు అయిపోతున్నారు. అప్పుడు వాళ్ళు ఇటువైపుగా వెళ్ళారు. వెళ్ళిన కొద్దిసేపటికి సైనికులు పరిగెత్తుకుంటా వచ్చారు. ఇటు ఒక మగాయన, ఒక ఆడామె, తర్వాత ఒక చిన్న బాలుడితో ఇటు వెళ్ళారా అంటే ఆ వెళ్ళారయ్యా అన్నారు. ఎప్పుడు వెళ్ళారు అని అడిగితే ఆ రోజుల్లో గడియారాలు లేవు కదా, రోజులు లేవు, తారీఖులు లేవు. ఎప్పుడు వెళ్ళారంటే ఆ మేము ఇది విత్తనాలు వేస్తున్నప్పుడు వెళ్ళారండి అన్నారు. విత్తనాలు ఏంటి, ఇది పంట పండి ఇంత ఎత్తున పండి అరగంటలోనే గంటలోనే ఇంత ఎత్తున పండి ఇంత ఎత్తున నిలబడింది.
ఏ విత్తనం ఫాదర్ గారు అది?
అద్భుతం. గోధుమలు గోధుమ గోధుమలు పంట.
గోధుమలు ఎప్పుడు చూసినా ఇంతే ఉంటాయి, కానీ మరి అంత ఎత్తు ఎదిగాయా?
మరి మరి దేవుడు బాలయేసు అద్భుతం కదా. అందుకని అవి విత్తనాలు వేయటము, పెరగటము, పండటము అంతా కోతకు సిద్ధంగా ఉన్నది. వాళ్ళు సైనికులతో చెప్పారు, ఎప్పుడు వెళ్ళారు వాళ్ళు ఏంటంటే మేము ఇగో విత్తనాలు వేస్తున్నప్పుడు వెళ్ళారు అంటే, ఓ ఎప్పుడో ఆరు నెలల నాడు వెళ్ళి ఉంటారు వాళ్ళు అని చెప్పి వాళ్ళు తిరిగి పారిపోయారు, తిరిగి వెనక్కి వెళ్ళిపోయారు.
వాము
అంటే దేవుడు అద్భుతం చేశాడు అక్కడ. ఈ వాళ్ళని చంపకుండా వాళ్ళు అక్కడే ఉన్నారు, దగ్గరలోనే ఉన్నారు.
వారికి నష్టం రాకుండా ఇటు వీళ్ళకి
వాళ్ళు సిపాయిలు గుర్రాల మీద వెళ్తే పట్టుకోవచ్చు, కానీ దేవుడు వాళ్ళకి అద్భుత విధంగా వాళ్ళని అక్కడికి తీసుకెళ్లారు. తర్వాత కొద్ది రోజులకి దుర్మార్గుడైన హేరోదు మరణించాడని దేవదూత చెప్తే వాళ్ళు మళ్ళా తిరిగి నజరేతు వాళ్ళ గ్రామానికి వచ్చేసారు. ఈ విధంగా కథ సుఖాంతం అవుతుంది అన్నమాట.
ఫాదర్ గారు, మనం ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం.
ఫాదర్ గారు.
పితా పుత్ర పవిత్రాత్మనామమున సర్వశక్తి గల సర్వేశ్వర, మీ జననము గురించి జ మేము స్మరించడం ద్వారా తరించిపోయాం. మా ఒళ్ళు పులకరించింది. ఎందుకంటే మీరు దేవుడుగా ఉండి మానవుడిగా మా మధ్యలో ఒకరుగా ఉండి మీరు జన్మించి మాకు ఆదర్శప్రాయంగా దీనత్వంలో, వినయ విధేయతల్లో, ప్రేమలో, సేవలో, త్యాగంలో ఎన్నో రకాలుగా మీరు మాకు అందరికీ ఆదర్శప్రాయంగా ఉండటానికి ఈ లోకంలో జన్మించారనే ఒక ధైర్యము, ఒక ఆనందము, ఒక సంతోషము, మీరు మమ్మల్ని దేవుడితో ఐక్యం చేస్తారనే ఆనందము ఈ క్రిస్మస్ జననము, నీ యొక్క జననము మాకు ప్రపంచం అంతటికి ఆనందము, సంతోషము జరుపునట్లుగా ఈ పండుగను ఈ కరోనా కాలంలో భయం లేకుండా, ఆందోళన లేకుండా, విశ్వాసంతో, భక్తితో ఈ క్రిస్మస్ క్రిబ్ కానీ, మరి క్రిస్మస్ ట్రీ కానీ, ఇల్యూమినేషను మరియు గంటలు, బెలూన్స్, అనేక రకాలైనటువంటి పిండి వంటలు, నూతన వస్త్రాలతో అందరూ కూడా భక్తితో ఎంతో ఘనముగా కొనియాడేటటువంటి భాగ్యమును బిడ్డలందరికీ అవకాశమును దయచేయమని మా నాథుడైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.